దానికంటే ప్రమాదమైన చట్టం ఒకటి తీసుకొచ్చాడు మా తమ్ముళ్ళు పెట్టాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది దాని పేరు జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇప్పటికే చట్టం అమలులోకి తెచ్చేశాడు తెచ్చి మొత్తం మీ రికార్డులన్నీ జగన్ కంపెనీ ఒక బినామీ కంపెనీ పెట్టుకుని కాలిఫోర్నియాలో పెట్టి అక్కడి నుంచి మొత్తం మీ రికార్డు అన్ని కంప్యూటర్ లో పెడుతున్నాడు రేపటి నుంచి జిరాక్స్ కాపీ ఇస్తాడంట ఒరిజినల్ ఏ ఉండవు ఉన్నాడు పెద్ద ఉన్నాడు రికార్డు ఉంటేనే భూములు కొట్టేసిన దొంగ అవునా కాదా రేపు రికార్డే లేదేమో ఏమవుతారు మీరు ఏమవుతారు తమ్ముళ్ళు నా బాధది రికార్డు పక్కాగా ఉంటేనే దొంగతనంగా రికార్డు మార్చేసి భూములు ఈ దొంగలు అసలు రికార్డే లేకపోతే ఒకసారి దీనే రికార్డ్ అంతా ఆన్లైన్ లో పెట్టుకుంటాడంట పాస్వర్డ్ ఆయన దగ్గర పెట్టుకుంటాడు దొంగోడు దగ్గర పాస్వర్డ్ ఉంటుంది తాళం ఉంటుంది దానిపైన ఒక ఏపీ టైట్లింగ్ ఆఫీసర్ ఒక అతనుంటా అంట నీ భూమి నువ్వు అమ్మాలంటే వాడి పర్మిషన్ అవసరం అంట నీ భూమి నువ్వు రిజిస్ట్రేషన్ చేయాలన్నా అగ్రిమెంట్ చేయాలన్నా వాడు పర్మిషన్ కావాలా ఒకవేళ గాని ఇది ఏదేవాడు అడిగాడు అని అంటే ఆ భూమి కోర్టుకెళ్ళిపోతుందంట నువ్వు అమ్మడానికి లేదు లిటిగేషన్ లో ఉంటుంది ఇంకా నీ జీవితం ఆలోచించుకో మీ మెడకు ఉరితాడేసి జగన్మోహన్ రెడ్డి పట్టుకుని కూర్చున్నాడు మీరేదో భూ హక్కు రక్షణ కోసం తెచ్చాడంట నాకు హక్కు లేదు ఇప్పుడు భూమి వీడిస్తాడంట నాకు లేదా మీకు హక్కు మీ భూమి మీది కాదా అని అడుగుతున్నా ఈ నివాళ ఇప్పుడు వంద సంవత్సరాల తర్వాత ఈయన మనకు హక్కు ఇస్తాడంట నమ్మతారా తమ్ముడు ఇది అవసరమా మీకు ఒప్పుకుంటారా తిరిగి అందుకే చెప్తున్నా ఈ చట్టాన్ని నల్ల చట్టాన్ని చీకటి చట్టాన్ని చిత్తు చిత్తుగా దించేస్తున్నా చెత్త బుట్లో వారేస్తా నేను అడుగుతున్నా మిమ్మల్ని ఇంత దారుణమైన చట్టాన్ని తీసుకొచ్చి మళ్ళా మాకు కథలు చెప్తావా నువ్వు నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా కథలు చెప్తున్నావా అందుకే అడుగుతున్నా నేను వస్తానే రెండో సంతకం తొలి రోజనే ఈ చట్టాన్ని రద్దు చేసి బిల్లు తీసుకొచ్చి ఫైల్ తీసుకొచ్చి సంతకం పెట్టేస్తాను మీరు చేయాల్సింది ఫ్యాన్ కూరేయండి జగన్ని భూస్థాపితం చేయండి మీ ఆస్తి మీద కన్నుబడింది ఒకప్పుడు పాదయాత్ర చేశాడు నెచ్చిన చేయి పెట్టాడు బుగ్గలను విరాడు ముద్దులు పెట్టాడు పోతూ పోతూ భూములన్నీ చూసుకుంటూ పోయాడు ఇప్పుడు ఆ భూములు కొట్టేస్తా వచ్చాడు విశాఖపట్నం ఒక్క ఊర్లో నలభై వేల కోట్ల రూపాయల ఆస్తులను కొట్టేసిన దుర్మార్గుడు